సంస్కృత సుభాషితం అనువాద పద్యం 245. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అనాహూతః ప్రవిశతి అపృష్టో బహుభాషతే అవిశ్వస్తే విశ్వసితి మూఢచేతా నరాధమాః మూఢచేతా నరాధమాః. ఆ ఆ. భావం: పిలవకుండా వెళ్ళేవాడు, అడగకుండా చాలా ఎక్కువ మాట్లాడేవాడు, విశ్వసింపదగని వారిని విశ్వసించేవాడు, అట్టివారు వారి మూర్ఖపు చేతల చేత పనికిరాని పరిత్యజింపదగ్గ వ్యక్తులుగా పరిగణింపబడతారు. పిలుపు లేకయే గెంతుచు వెళ్ళువాడు, అడగకయే ఎక్కువ మాటలాడువాడు, నమ్మదగనట్టి వారిని నమ్మువాడు పరిగణించబడును మహావ్యర్థునిగను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.